పిల్లవాడికి తరచూ ఇంటి నుండి వెళ్ళిపోయే లక్షణాలు ఉన్నాయి, వాస్తు పరిష్కారం కావాలి. పిల్లవాడవచ్చు, ఇంట్లో వాళ్ళు ఎవరైనా అవచ్చు, తరచుగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయే లక్షణాలు ఉన్నాయన్నప్పుడు రెండు రకాలుగా మనకి వాస్తు ప్రభావంగా కనబడుతూ ఉంటుంది అంశం. ఏమిటంటే ఆగ్నేయ దోషాలు ఇంట్లో కలహాలని సృష్టించి కలహాల రీత్యా బయటకు వెళ్ళిపోయేటువంటి లక్షణాలు చూపిస్తూ ఉంటాయి. సహజంగా వాళ్ళ పెళ్ళైన తర్వాత వేరే కాపురం కోసం బయటకు వెళ్ళడం అనే విషయం వేరు. అలా కాకుండా వీళ్ళు మరి ఇంట్లో నుంచి పోట్లాడేసి వెళ్ళిపోతూ ఉండడం, మళ్ళీ బతిమాలు తీసుకొచ్చాక మళ్ళీ పోట్లాడి వెళ్ళిపోవడం, అదొకటి. రెండోది ఏంటంటే అది ఆగ్నేయ దోషాల ప్రభావం చేత కనబడుతుంది. సహజంగా మనం ఏమనుకుంటూ ఉంటామంటే వాయువ్య దోషాలు ఉంటే ఇంట్లోంచి ఎట్లా వెళ్తూ ఉంటారు అనుకుంటుంటారు. వాయు దోషాలని అవి కూడా ఉన్నాయి వాటి ప్రభావం, కానీ అది పెద్దగా కాదు. ఇక్కడ కలహించి వెళ్ళిపోవడానికి ఆగ్నేయ దోషం ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. తర్వాత మానసిక వ్యవస్థ సరిగ్గా లేకుండా సంచారం చేయడం, ఇంట్లో మానసిక వ్యవస్థ లేకుండా పిచ్చివాడయ్యే వాళ్ళ కళ, ఇంట్లో వాళ్ళ ప్రవర్తన నచ్చక వెళ్ళిపోవచ్చు. ఇతని మానసిక వ్యవస్థ వాళ్ళతో, వాళ్ళ మానసిక వ్యవస్థ ఇతనితో మరి అడ్జస్ట్మెంట్ కుదరినప్పుడు సహజంగా బయటికి వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది, మళ్ళీ బతిమాలు తీసుకొస్తూ ఉంటారు. లేదు వాడికి ఎక్కడో తిరగాలని కోరుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. చదువుకున్న రోజులు చదువు అంటే భయం వేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఏదైనా సిల్లిగా దొంగతనం చేసి నాన్న కొడతాడేమో భయం కొద్దీ వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. ఈ వీటికన్నిటికీ కూడా నివాస గృహాల్లో ఉన్నటువంటి నైరుతి దోషం ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇది శాస్త్రంలో ఎక్కడైనా రాసిందా అంటారేమో. శాస్త్రంలో మర్మగర్భంగా చెప్పేసి వదిలేశాడు నైరుతి దోషాల ప్రభావాలు, ఆగ్నేయ దోష ప్రభావాలు. వాటిని కొంతమంది రీసెర్చ్ చేసి వాళ్ళ వాళ్ళు అనుభవాలని అనువాదంలో తీసుకొచ్చి రాశారు. రాసిన తర్వాత వాటిని మనం ప్రాక్టికల్గా మనం కూడా అబ్జర్వ్ చేస్తే, మనకు తెలిసిన వాళ్ళ కుటుంబాల్లో అబ్జర్వ్ చేస్తే నిజంగా అది ప్రాక్టికల్గా ప్రభావాన్ని చూపించినాయి. పిల్లలు కలహించి వెళ్ళిపోవడం, లేకపోతే తండ్రి తల్లి పోట్లాడుకున్నారు, తండ్రి వెళ్ళిపోయాడు లేకపోతే తల్లి వెళ్ళిపోయింది అనడానికి ఆగ్నేయ దోషాలు అన్నమాట. పోట్లాడిన తర్వాత వెళ్ళిపోవడానికి. మనసు బాగా వైకల్యం వచ్చి వెళ్ళిపోవడానికి మాత్రం నైరుతి ప్రభావం చూపిస్తోంది. ఈ సందర్భంలో వాటిని సరి చేసుకుంటే వాళ్ళు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చేందుకు అవకాశాలు వస్తుంటాయి. కొంతమంది లాంగ్ టైం వెళ్ళిపోతూ ఉంటారు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు. ఇక్కడ వాస్తురీత్యా జాతకరీత్యా రెండు మ్యాచ్ అయితేనే అట్లాంటివి వస్తాయి. జాతకం కూడా దీని ప్రభావం చూస్తుంది. గ్రహ ప్రభావం చేత తండ్రి కొడుకులకి కలిసి ఉండే అవకాశాలు లేనటువంటి యోగాలు కనుక ఉన్నప్పుడు వాళ్ళు అట్లా వెళ్ళిపోయే అవకాశాలు వస్తుంటాయి. వెళ్ళిపోయే 10 ఏళ్ళకి, 5 ఏళ్ళకి తర్వాత మళ్ళీ తిరిగి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే భార్యాభర్తల ఇద్దరి మధ్యలో అన్యోన్యానికి తేడా వచ్చి వాళ్ళు దూరం అయ్యే లక్షణాలు వచ్చి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాటికి కూడా జాతక ప్రభావం కూడా కొంతమంది చేస్తుంది. ఎందుకంటే కేవలం ఇంట్లో ఒక నలుగురు ఉంటే ఒకళ్ళకే అట్లాంటి అవయోగం వచ్చింది, మిగతా వాళ్ళ ముగ్గురికి రాలేదు అంటే జాతక ప్రభావం కూడా తోడవుతుంది. కేవలం వాస్తు ప్రభావం ఒకటే కాదు. అయినప్పటికీ కూడా ఎవరు ఇల్లు కట్టుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నైరుతిలో మూలమట్టం వేసి నైరుతి 90 డిగ్రీస్ సరి చేసి తీసుకొచ్చే కారణం అది. నైరుతిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈశాన్యం లేకపోయినా నష్టం లేదు, డబ్బులు లేకపోతే ఏదో విధంగా వస్తాయి. ఎందుకంటే ఈశాన్యం లేకుండా ఉన్నటువంటి వ్యాపార సంస్థలు కానీ గృహాల్లో కానీ ఏదో కాలక్షేపం జరిగిపోతూ రెండో జనరేషన్ మూడో జనరేషన్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏదో తిండికి బట్టకు లోటు లేకుండా కాలక్షేపం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నైరుతి దోషాలు వచ్చినప్పుడు తట్టుకున్నవాడు ఒక్కడు కూడా లేడు. సరే, ఈ నైరుతి ఆగ్నేయాలని చాలా జాగ్రత్తగా మనం అడ్జస్ట్ చేసింది. ఆ నైరుతి ఆగ్నేయాలు తగ్గినా దోషమే, పెరిగినా దోషమే. ఇవాళ రోజున ఈ వాస్తు కన్స్ట్రక్షను ఈ కల్చర్లో అసలు కొలతలు జాగ్రత్తగా చూడడం కానీ వీటి మీద అసలు పోయింది. ఏదో మెకానికల్గా చేసుకుని వెళ్ళిపోతున్నారు. కానీ దాన్ని చాలా క్లియర్గా కొలతలు ప్లాస్టింగ్ చేసిన దగ్గర నుంచి కూడా ప్రతిదీ చూసుకుని వెళ్ళాలి. టైల్స్ అంటించడం, ప్లాస్టింగ్ అంటించడాలు, ఇవన్నీ కూడా. టైల్స్ అంటిస్తున్నామంటే టైల్స్తో వచ్చే దోషాలు ఉన్నాయి. వీటన్నింటినీ కూడా మనం గమనించుకోవాలి. అలాంటి సందర్భాల్లో మీరు నైరుతి ఆగ్నేయాలు సరిచేశాక ఎప్పుడైనా సరే ఆ వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చారనుకోండి, పరిష్కారం అన్నారు మీరు ఇందాక, వాస్తు పరిష్కారం కావాలి అని. వెళ్ళిపోయిన వాళ్ళు వెనక్కి వస్తే అప్పుడు ఇంట్లో వెంటనే ఈశాన్యంలో బరువు పెట్టండి. నీళ్లకుండా లేకపోతే దేవుడి మందిరం చెక్కతో చేయించి పెట్టడం, అలాగే చక్కటి బరువు అయిన వస్తువు ఈశాన్యంలో పెట్టండి. ఇంటి మొత్తానికి ఈశాన్యంలో, ఇంకా కుదిరితే స్థలం మొత్తానికి ఈశాన్యంలో కూడా బరువు పెట్టండి. మూవబుల్ బరువు అనమాట, రోజు తీసి పెట్టేట్టుకు వీలుగా. నీళ్ళకుండా పెడితే కడిగి మళ్ళీ పెట్టడం, తీస్తాంగా అక్కడి నుంచి ఒకసారైనా, అలా ఒకసారైనా తీయడానికి వీలైనటువంటివి బరువులు పెట్టేసి నీళ్ళ తొట్టే ఈశాన్యంలో పెట్టడం కానీ, నీళ్ళ బిందె లేకపోతే నీళ్ల కుండ ఇంట్లో ఈశాన్యంలో, స్థలంలో నీళ్ల తొట్టి పెట్టడం చేస్తే ఈశాన్యంలో బరువు పెరిగితే కనుక ఇంట్లో ఉన్నవాళ్ళు మళ్ళీ బయటికి వెళ్ళరు. ఇది ప్రాక్టికల్. లేదంటే కనుక స్థలం మొత్తానికి ఈశాన్యంలో ఏదైనా మంచి పూలు పూసేటువంటి చెట్టు పెట్టండి, అది పర్మనెంట్గా ఉంటుంది కదా. దాని ప్రభావం చేత ఇంట్లోకి వచ్చిన వ్యక్తి మళ్ళీ ఇంట్లోంచి బయటికి వెళ్దాము అనేటువంటి భావం చేయడు. ఏదో ఉద్యోగరీత్యా వెళ్ళడం కానీ ఇంట్లోంచి వెళ్ళిపోదాం పర్మనెంట్గా, కొన్నాళ్ళు తిరిగి వద్దాం అనేటువంటి భావనలు చేయకుండా ఉంటాడు. ఇది పెద్దలు చాలామంది అనుష్ఠించి ఇది సక్సెస్ అయిందయ్యా ఈశాన్యంలో బరువు మూలంగా అని అందజేసిన తర్వాత చాలామంది అలాంటి ప్రయత్నం చేశారు. ఎవరు చేసినా సరే ఈశాన్యంలో నీళ్లకుండా పెడితే పిల్లలు బయటికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తూ ఉంటారు తప్పితే వాళ్ళు పర్మనెంట్గా బయటకు వెళ్ళిపోయే పరిస్థితులు ఉండవు. మానసిక సమస్యలకి, తర్వాత కలహాలకి, అలాంటి వాటికన్నిటికీ కూడా నైరుతి ఆగ్నేయాలను సరి చేసుకోవడం వలన ఆ సమస్యలు పోతాయి. ఇంట్లోంచి బయటకు వెళ్ళకుండా ఉండడానికి ఈశాన్యంలో బరువు పెడితే కనుక ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా దైవ సంబంధమైన పరిష్కారం కావాలి అంటే కనుక, వెళ్ళిన వాళ్ళు మళ్ళీ రావాలి అంటే కనుక తప్పు మన వైపు ఉంటే, లేదంటే ఎదుర్కొన్న వాళ్ళ వైపు ఉన్నా సరే, జరిగిన ఘటన మొత్తం కూడా ఆంజనేయ స్వామి వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను తప్పు చేశాను, నా తప్పుకి మా అబ్బాయి వెక్స్ అయిపోయి వెళ్ళిపోయాడు అనే విషయాన్ని ఓపెన్గా ఒప్పుకోవాలి. ఎవరి దగ్గర ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా భగవంతుడి దగ్గర ఒప్పుకోవాలి. ఆంజనేయ స్వామి వారి దగ్గర ఒప్పుకొని ఆయన దగ్గరికి జరిగిన ఘటన చెప్పి అక్కడ రామనామం చెప్తూ రోజు ఒక 108 ప్రదక్షిణాలు కనుక చేస్తూ ఉంటే రోజు స్నానం చేయడం, గుళ్ళోకి వెళ్ళిపోవడం. స్నానం చేసిన తర్వాత వండిన పదార్థాలు మాత్రమే తినడం. ఎవరైనా స్నానం చేయకుండా వండితే పదార్థాలు తినకూడదు, వాటి మూలంగా అరిష్టాలు వస్తాయి. వెళ్ళి స్వామివారి దగ్గర ప్రదక్షిణ చేయడం, 108 ప్రదక్షిణాలు అయిన తర్వాత ఒక్కసారి స్వామి మా అబ్బాయిని మళ్ళీ ఇంటికి వచ్చేలా చేసి స్వామి చెప్పి నమస్కారం చేసి రండి. ఇంతకు మించిన పరిష్కారం మరొకటి లేదు. మంత్రశాస్త్రరీత్యా చాలా మార్గాలు ఉన్నాయి, వాటినన్నింటినీ అనుష్ఠించడానికి నియమాలు చాలా ఉన్నాయి. ఆ నియమాలు వాళ్ళ కలిలో కుదరవు, కానీ అందరూ ఒప్పుకుంటారు. ఆంజనేయ స్వామి దగ్గర రామనామం చెప్తూ ప్రదక్షిణ చేసి స్వామివారిని కనుక వేడుకుంటే సమస్య పరిష్కరింపబడుతుంది. పిల్లలకు సంబంధించినటువంటి ఎటువంటి సమస్యను పరిష్కరింపబడుతుంది. వాస్తు పరిష్కారం అడిగారు, దైవ సంబంధమైన పరిష్కారం చెప్పాను. దీనికి సంబంధంగా మీరు మీ యొక్క నెక్స్ట్ ఇష్యూస్ని మొత్తం అంతా కూడా నడుపుకుంటూ ముందుకు వెళ్తారని భాషిస్తూ స్వస్తి.